అందరికీ శుభోదయం. అందరికీ నరక చతుర్దశి శుభాకాంక్షలు. నరకాసురుడు అనే రాక్షసుడు చనిపోవడం వల్ల మనము ఆశ్వయుజ బహుళ చతుర్దశిని నరక చతుర్దశిగా జరుపుకుంటాం. మరి నరకాసురుడు ఎవరో చూద్దాం. పూర్వము హిరణ్యాక్షుడు అనే ఒక రాక్షసుడు భూదేవిని చుట్టగా చుట్టి సముద్రంలో ముంచేసినాడట. అప్పుడు భూమాత విష్ణుమూర్తిని ప్రార్థించిందట. విష్ణుమూర్తి ఆదివరాహ రూపంలో అవతారం ఎత్తి వచ్చి భూదేవిని సముద్రంలో నుండి కాపాడిండట. ఆ సందర్భంలో విష్ణుమూర్తి వరం వలన భూదేవికి ఒక కుమారుడు జన్మించిండట. అతని పేరే నరకాసురుడు. ఇతను ఘోరమైన తపస్సు చేసి తనకు ఎవ్వరి చేతిలోనూ ఏ విధంగానూ మరణం లేకుండా వరం పొందిండట. అతను కేవలం తన తల్లి చేతిలోనే మరణించే విధంగా అతను వరం పొందిండట. ఈ వరం పొందిన తర్వాత ఇక అతను దేవతలను, మునులను అందరినీ ఎన్నో కష్టాలు పెట్టడం ప్రారంభించిండట.
వారు వీరు అనే భేదం అనేది లేకుండా దేవ, మానవ, గంధర్వ కన్యలను 16,000 మందిని అపహరించుకొని వెళ్ళి అతని అంతఃపురంలో బంధించిండట. ఇంద్రుని పైకి యుద్ధానికి వెళ్ళిండట. ఇంద్రుడు శ్రీకృష్ణునితో మొరపెట్టుకున్నాడట. అప్పుడు శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకాసురుని మీదికి యుద్ధానికి వెళ్ళిండట. నరకాసురుడు ఒక విషపు బాణాన్ని ప్రయోగించడం వలన శ్రీకృష్ణుడు మూర్ఛపోయిండట. అప్పుడు సత్యభామకు కోపం వచ్చి నరకాసురుణ్ణి చంపివేసిందట. కాకపోతే సత్యభామ భూదేవి అంశతో జన్మించింది. ఎంతైనా కన్న కొడుకు కదా, కొడుకు మీద ప్రేమతో శ్రీకృష్ణుని ఒక వరం అడిగిందట. నాకు నా కుమారుని గుర్తుండిపోయేలా ఒక వరం ఇయ్యమని అడిగితే ఆశ్వయుజ చతుర్దశిని నరక చతుర్దశిగా పిలుచుకుంటారని శ్రీకృష్ణ భగవానుడు ఆమెకు వరమిచ్చిండట. నరకాసురుడు చనిపోయినందుకు అందరూ సంతోషంగా ఇంటి ముందు అన్ని దీపాలను వెలిగించుకొని బాణసంచాను కాల్చుకొని ఎంతో సంతోషంగా పండుగను జరుపుకున్నారట. చతుర్దశి రోజు నువ్వుల నూనెలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. నీళ్లల్లో గంగాదేవి కొలువై ఉంటుందట. అందుకని చతుర్దశి రోజు నాడు మనము తలకు నువ్వుల నూనె అంటుకొని చక్కగా అభ్యంగన స్నానాన్ని చెయ్యాలి.
చతుర్దశి యమునికి ఎంతో ఇష్టమైన రోజు అని చెప్పుకున్నాం కదా. యమధర్మరాజును స్మరించి అభ్యంగన స్నానం చేసిన తర్వాత దక్షిణాభిముఖంగా తిరిగి యమాయాయ తర్పయామి అని 3 సార్లు నువ్వులతో యమునికి తర్పణం వదలాలట. ఈరోజు మినుములతో చేసిన పదార్థాలు తినాలట. సాయంత్రం వాకిట్లో దీపాలను వెలిగించుకొని బాణసంచా కాల్చుకొని పండుగను చక్కగా జరుపుకోవాలి. చతుర్దశి నాడు దీపదానం చేస్తే పితృదేవతలకు స్వర్గ నివాసం కలుగుతుందట. నూనెతో తడిపిన కాగడాలను చేతబట్టుకొని తిరిగితే పితృదేవతలకు దారి చూపినట్లవుతుందట. మరి మనం అందరం ఇట్లానే చతుర్దశి రోజును జరుపుకుందామా మరి? ఏమంటారు?